ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభుయేసు క్రీస్తు పేరిట వందనాలు. నేను ఈ మధ్య ఐదు సంవత్సరాలుగా నేను యూట్యూబ్కి దూరంగా ఉన్నాను. ఎప్పుడో ఒకసారి అత్యంత ముఖ్యమైతే తప్ప నేను వీడియోస్ చేయలేదు. అంటే ప్రాపర్గా నేను ఎప్పుడు వీడియో చేయలేదు. అయితే ఈ మధ్య ఒక తమ్ముడు చాలా సంవత్సరాలుగా మంచి స్నేహం, మంచివాడిగా నటించి చాలా క్రైస్తవ సంఘానికి ఉపయోగపడతాడేమో అనుకుని ప్రోత్సహించబడ్డ ఒక తమ్ముడు సాతాను శిష్యుడిగా రూపాంతరం చెంది సంఘానికి హానికరంగా తయారైన తర్వాత యాజ్ ఏ క్రిస్టియన్గా, యాజ్ ఏ పాస్టర్గా రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తిగా నేను ఆ తమ్ముడు చేసే పనుల్ని, ఆ తప్పుడు తమ్ముడు అనుసరించేటువంటి విధానాల్ని నేను ఖండించడానికి వచ్చాను. మిత్రులారా, మరి ఖండించడానికి వచ్చిన నేనే ఆ తమ్ముడు విధానాల్ని ఖండిస్తూ అతను చేసేటువంటి విధానాలని ప్రశ్నిస్తూ కొన్ని వీడియోలు చేయడం జరిగింది, కొన్ని లైవ్లు పెట్టడం జరిగింది. అంతకుముందు అతనితో ఫోన్ కాల్స్ చేసి ఒకటికి రెండు సార్లు చెప్పాను, కానీ మారలేదు తన తీరు. మూడోసారి అతని వీడియోని నేను లీక్ చేయడంతో బాగా అట్టు చపాతీ అయిపోయినట్టున్నాడు మనోడు. తర్వాత లైవ్లు పెట్టాం. అయితే ఆ లైవ్లు పెట్టిన దాంట్లో ఈ పిల్లోడు ఏమంటాడంటే, నా వీ నా ఫోటో నా ఫోటో పెట్టుకుంటే కానీ ఇక్కడ వ్యూస్ రావట్లేదు, లైవ్ చూడట్లేదు అన్నాడు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఆ పిల్లోడు యూట్యూబ్ మీద పడి నేను బతకట్లేదురా తమ్ముడు, నువ్వు షాలేం రాజు గారితో, ఏసన్న గారితో, సతీష్ గారితో మరొకళ్ళు మరొకళ్ళు ఫోటోలు పెట్టుకుని బతుకుతున్నావు ఇప్పుడు దాకా. ఎవరో ఒకళ్ళ పేరు చెప్పుకోకుండా నువ్వు బతికిందే లేదు, ఎవరో ఒకరిని తిట్టకపోతే నువ్వు బతికిందే లేదు, వాక్యం చెప్పింది లేదు. అసలు నీ ఉనికే తీవ్రమైన విధానం, నీ విధానం అసహ్యకరమైనటువంటి విధానం, నీ నీ బోధనా విధానం, నీ పద్ధతి, నీ వ్యవహారం నక్కజిత్తులు, తోడేళ్ళు స్వభావం ఒక్కటి స్ట్రైట్గా ఉండదు, నిజాయితీ ఉండదు, యథార్థత ఉండదు. సాటుగా ఒక మాట అంటావు, బయట ఒక మాట అంటావు, లోపల ఒకటి పెట్టుకుంటావు, బయట ఒకటి మాట్లాడుతుంటావు. ఇది క్రైస్తవునికి తగింది కాదు. నేను నిజాయితీగా నేను ప్రశ్నించా, debate రా తమ్ముడు అంటే, ఇప్పుడేమంటున్నాడు, debate అనే పదం తప్పుగా రాశానంట నేను. అది మనోళ్ళు తప్పుగా చూసి హడావుడిలో పెట్టడం జరిగింది, దాన్ని నేను చూసుకోలేదు. సరే, మనోడు దాన్ని కరెక్ట్ చేశాడు కదా, అయితే మంచి సాయం చేశాడు, దాన్ని స్పెల్లింగ్ సరి చేసుకోండి, నేను అప్పుడు debate వస్తానని. చూడండి ఒకసారి ఆ వీడియో.
అటు తర్వాత debate గురించి మాట్లాడుతూ కానీ debate అనేది స్పెల్లింగ్ తెలియదు. నీతో నేను debate రావడం ఏంటి నాకు తెలియగలుగుతాను.
అది సంతోషం. కాబట్టి ఆ debate స్పెల్లింగ్ నేను నేర్చుకున్నా. తమ్ముడు చెప్పాడు కదా నేర్చుకుంటే debate వస్తానని, నేర్చుకున్నాను తమ్ముడు. ఇప్పుడు నువ్వు అర్జెంటుగా debate రావాలి.
ఈ కథలు బయటకు వచ్చి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించవద్దు, అర్థమవుతుందా? సబ్జెక్ట్ అంటే యూట్యూబ్ లేకపోతే ఇంకొకటి చెప్పాల్సిన పని లేదు, వెళ్ళిపోతుంది. నాకు సబ్జెక్ట్ లేకపోతే నీకే మంచిది కదా, నువ్వు గెలుస్తావు కదా, ప్రాబ్లం ఏముంది? కాబట్టి నువ్వు debate రావాల్సిందే, ఖచ్చితంగా రా. లేకపోతే నేను చేతగాని వాడిని, నాకు అసలు వాక్యం తెలియదు, బుద్ధిహీనుడిని, పెద్ద చిన్న గౌరవం లేనటువంటి వెధవని, నీచమైన బుద్ధి గలవాడిని అన్న నువ్వు ఒప్పుకో. తప్పుడు అనుస తప్పుడు పద్ధతులు అనుసరించి బతుకుతున్నాను, చాటుగా ఆన్లైన్లో డబ్బులు అడుక్కుంటున్నాను, ఆఫ్లైన్లో డబ్బులు అడుక్కుంటున్నాను, ఆన్లైన్ బెగ్గర్స్ అని అందరిని తిడుతూ ఆఫ్లైన్ బెగ్గర్ని నేను అనైనా ఒప్పుకో. ఎందుకంటే నాకు ఇప్పటికే చాలామంది ఫోన్ కాల్స్ చెప్ చెప్పారు, ఆఫ్లైన్లో చాలామంది దగ్గర డబ్బులు అడుక్కుంటాడట, అది ఇబ్బంది, ఇది ఇబ్బంది, అది సమస్య, ఇది సమస్య అంటాడట. ఎవరైనా మీటింగ్స్కి రమ్మంటే వేలకు వేలు డిమాండ్ చేస్తాడంట. సిగ్గుండొద్దురా బతకడానికి, పని చేసుకుని బతక బతకొచ్చు కదా, ఇట్లా మంది మీద పడి బతకడం ఏంటి? ఇది ఎక్కడ పరిచర్య? సంఘం ఉంటే సంఘాన్ని ఆయత్తపరిచి పరిచర్యకి సువార్తకి వారిని తయారు చేయాలి, వారిని సేవకులుగా తయారు చేయాలి. నీ సంఘంలో ఎవరినైనా ఒక్క బోధకుని తయారు చేసావా? వాళ్ళ వీడియో ఎందుకు పెట్టలేదు నువ్వు? అసలు బుద్ధి గలవాడివైనా బుద్ధిహీనుడు కదా నువ్వు, నువ్వు మనిషివేనా అసలు? చెప్పండి. ఈ వీడు సేవకుడు అని చెప్పి సమాజాన్ని నమ్మిస్తున్నాడు. చాలా చాలా దుర్మార్గమైన మనస్తత్వం. నిన్న కొంతమంది ఫోన్ చేసి నా గత రెండు రోజుల క్రితం అతను పెట్టిన లైవ్ చూస్తే చాలా దారుణంగా సైకోలాగా వ్యవహరించాడని అందరూ చెప్తున్నారు. నిజంగా పైకి మంచి వాళ్ళ నటించేటువంటి సైకోయిజం ఈ తమ్ముళ్ళలో ఉంది. నేను debate రమ్మంటే నేను పెద్ద గంభీరాన్ని ప్రదర్శిస్తున్నాడు కదా, నాకున్న స్టఫ్ ఏంటో, నా దగ్గర ఉన్న సబ్జెక్ట్ ఏంటో ఆ పిల్లోడికి తెలుసు. కాబట్టి జీవితంలో debate రాడు, వచ్చాడంటే వాడి జీవితం పతనమే ఇంకా అక్కడ. అర్థమవుతుందండి. ఒకసారి నేను debate రమ్మంటే ఏమన్నాడో ఆ ఆడియోని పూర్తిగా వినండి. అది
పర్సనల్గా మాట్లాడిన మాటల్ని పబ్లిక్లో పెట్టడం ఉంది.
పర్సనల్ ఏముంది తమ్ముడు, నువ్వు ఆల్రెడీ విష విషయాలు ఆల్రెడీ నువ్వు ముందు బయట పెట్టేస్తున్నావు కదా, అన్ని విషయాలు మాట్లాడుతున్నావు కదా,
అసలు రికార్డెడ్ పెట్టడం, అసలు అసలు రికార్డ్ అసలు రికార్డింగ్ పెట్టడం ఉంది మాట్లాడుతుంది.
అదేంటి రికార్డింగ్ పెట్టడం తప్ప?
సర్లేండి, చెప్పండి ఇప్పుడు విషయం అంటే.
విషయం అది కాదు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు మళ్ళీ లైవ్ పెడుతూ కొన్ని కామెంట్స్ చేసావు, ఇది ఒక పెద్ద మాఫియా అంటే ఇప్పుడు నేను నా వెనక పెద్ద మాఫియా ఉన్నట్టు, నువ్వేదో మాట్లాడుతుంటే భరించలేక నీ మీద దాడి చేస్తున్నట్టు.
కాదు, ఏ వీడియో చూసారు? ఏ వీడియోలో మిమ్మల్ని మాఫియా అన్నాను నేను?
ఇప్పుడు రీ రీసెంట్గా రీసెంట్గా నువ్వు ఎవరితో ఆయన ఎవరు గుండు ఒక బట్టతలు వేసుకుని ఒక లావ్ అయినతో లివ్ ఒక వీడియో పెట్టావు కదా, లైవ్
ఏమన్నాను అసలు? మీ గురించి ఎక్కడ వచ్చిన టాపిక్
లైవ్ ఇప్పుడు ఆడియో కాల్ రికార్డ్ గురించి ఏం మాట్లాడావు అందులో?
ఏం మాట్లాడాను?
వీళ్ళంతా కంటెంట్ లేక ఆడియోలు పెట్టుకున్నారు అన్నావు, అవునా?
అవునన్నా, అది మాత్రం కరెక్టే.
మరి నీ నీ ఛానల్లో ఆడియోస్ ఎందుకు పెట్టావు? కంటెంట్ లేక పెట్టావా?
ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి
నేను చూపిస్తే ఏం చేస్తావు?
అవి ఎక్కడున్నాయి చెప్పు.
నేను చూపిస్తే ఏం చేస్తావు?
లేవు నా దాంట్లో ఉండవట.
ఇవన్నీ కాదు, చూపిస్తే ఏం చేస్తావు అని చెప్పు. లేవా ఉన్నాయా అని తర్వాత రుజువుల తర్వాత చూపిస్తాను.
చూపిస్తే డిలీట్ చేద్దాం, నా చూపిస్తే డిలీట్ చేద్దాం
డి డి అది తప్పు. అట్లా నువ్వు ఒక స్టేట్మెంట్ ఇచ్చాక నువ్వు చేసి ఉండకూడదు, ఆ తప్పు తప్పు కదా అది.
ఒకటి. సరేనా అన్నా అన్నా సరే అన్నా, నాకు ఇంకా ఓపిక లేదు.
ఎందుకు అట్లా? ఇప్పుడు నీ సొంత స్టేట్మెంట్ లేవుగా తమ్ముడు.
లేదన్నా, నాకు అంత ఇంట్రెస్ట్ లేదన్నా. ఏదైనా ఉంటే చెప్పండి, వింటాను.
సరే, ఇదిగో నువ్వు ఏ జ్ఞానం ఉందని విర్రవీగుతున్నావో దాని మీదే మనం debate చేద్దాం.
ఆ, ఆ, అస్సలు చేయనన్నా.
ఎందుకని?
అంటే నాకు మీతో జ్ఞా- చేసే అంత అంత జ్ఞానం లేదన్నా.
అదే తప్పు అట్లా. ఇది అది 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 అసలు కరెక్టే కాదు.
లేదు.
నువ్వు నీ జ్ఞానాన్ని చూసుకొని విర్రవీగుతున్నప్పుడు
చూడు, నేను debate చేయకుండా debate చేయకుండా నేను ఓటమిని అంగీకరిస్తున్నా. ఏం కావాలి మీకు అసలు?
ఇప్పుడు
debate చేయకుండా నేను ఓటమిని అంగీకరిస్తున్నా. ఏం కావాలి మీకు అసలు?
ఇప్పుడు
debate చేయకుండా నేను ఓటమిని అంగీకరిస్తున్నా. ఏం కావాలి మీకు అసలు?
అది ఏమంటాడంటే సింహం మీదకి వచ్చిన పందుల గుంపంట. పాపం అసలు వాస్తవానికి క్రైస్తవ్యంలో పడ్డ గుంట నక్క, క్రైస్తవ తోట మీదలో తోటలో పడ్డ గుంట నక్క వీడు. తోడేలు, ఈ తోడేలు పట్టుకొని, ఈ తోడేళ్ళు తోక పట్టుకొని ఈడ్చి బయటికి వేయాల్సిన సమయం వచ్చింది కాబట్టి వేటగాళ్ళు వచ్చారనమాట. నేను వేటగాడిని, వాడు తోడేలు. ఇది మాత్రం కన్ఫామ్, ఓకేనండి. వాడు సింహం కాదు. సింహం అయితే డైరెక్ట్గా వచ్చేవాడు కదా. సింహం ఎప్పుడు చాటుకు రాదు కదండి, యూట్యూబ్లో మొరగడమే తప్ప. బయటకు వచ్చి ఎప్పుడైనా debate రమ్మంటే వచ్చాడా? ఇంతవరకు రాలే. నేనే ఖర్చులు పెట్టుకుంటాను, మంచి debate ఏర్పాటు చేద్దాం, చాలా విషయాలు ఉన్నాయి, వాటన్నిటి మీద చర్చిద్దాం అంటే ఫోన్ చేస్తుంటే ఫోన్లన్నీ బ్లాక్లో పెట్టుకొని, ఎవరి ఫోన్ నుంచి చేసినా ఫోన్లన్నీ బ్లాక్లో పెట్టేసుకొని ఈ పిల్లోడు ఏం చేస్తే బయటకు వచ్చి డాంభికలు ప్రదర్శిస్తున్నాడు. దయచేసి ఇట్లాంటి నక్కజిత్తుల వినయాలు ఉన్న వాళ్ళ మాటలు నమ్మకండి. ఇతను ఒక ఫెయిల్యూర్ స్టోరీ. ఇప్పటి నుంచి ఇతని పతనం ప్రారంభమైంది. అందరికీ.